సకల శుభాలకు, మంచి ఆరోగ్యానికి మనం ఎలాంటి అలవాట్లను అలవర్చుకోవాలి అనే దాని గురించి మన పూర్వకాలంలో ఋషులు ఎంత చక్కగా చెప్పిండ్రంటే, మామూలుగా పెళ్లిళ్ళ సమయాలలో అరటాకుల్లో మాత్రమే భోజనాలు చేసేది. మామూలుగా చాలా మంది అరటాకుల్లో తినేవాళ్ళు. ఎందుకంటే ఆకులలో ఔషధ గుణాలు అనేటివి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి అలా తినేది. ఎప్పుడైతే మామూలుగా ప్లాస్టిక్ ప్లేట్లని, ఏవేవో ప్లేట్స్ అని స్టైల్ స్టైల్ ప్లేట్లలో తిని మనకు నేము తెలియని రోగాల పాలైతున్నాం. మరి పూర్వకాలంలో ఋషులు ఎంత గొప్పల్లో తెలుసా? అంతేకాదు, రావి ఆకులో గనక మనం భోజనం చేస్తే జననేంద్రియాలకు సంబంధించిన దోషాలు పోతే, అంతేకాదు ఏ చిన్న పిల్లలకైతే మాటలు రావో రావి ఆకులో గనక వాళ్ళకి అన్నప్రసన అనేది చేస్తే వాళ్ళకు మాటలు చక్కగా వస్తాయి అనే ఒక పెద్ద మంచి నమ్మకం ఋషులలో ఉండేది. అది మన పెద్దవాళ్ళు కూడా పాటించేది. అంతేకాదు, మోదుగ ఆకులను మనం తీసుకొచ్చి మామూలుగా తెలంగాణ వాళ్ళ మోదుగాకులు తీసుకొచ్చి విస్తారాకులాగా కుట్టేసి మనము పెళ్లిళ్లకు తప్పకుండా ఆ విస్తారాలలోనే మనం భోజనాలు పెట్టేది. దాని వల్ల నేత్ర దోషాలు అనేటివి అంటే కనుదిష్టి అనేది పోతది. అంతేకాదు, కళ్ళకు సంబంధించిన కళ్ళ కలక, కళ్ళల్లో నీళ్లు రావడము, మన కళ్ళు వాపు రావడము, సైట్ రావడము, ఇవన్నీ కూడా తగ్గిపోతాయని అప్పుడే వాళ్ళు ఎంత చక్కగా ఐడెంటిఫై చేసి ఆకులల్లో మాత్రమే తినాలని చెప్పిందో తెలుసా? మరి అంతేకాదు, నెక్స్ట్ ఏంటంటే మామూలుగా ఇవి ఉంటాయి కదా మర్రి ఆకులు. ఈ మర్రి ఆకులను ఎక్కువగా మనం దివాళీ అప్పుడు వాడతాము. ఈ మర్రి ఆకులలో గనక తింటే సంపూర్ణ ఆరోగ్యం, అసలు ఎలాంటి రోగాలు ఉండవు. ఎందుకంటే ఆ మర్రి ఆకులలోని ఆకుపచ్చలో ఉండే క్లోరోఫిల్ అనేది అది మన సంపూర్ణ ఆరోగ్యానికి మేలు చేసి రోగాలు రాకుండా కాపాడి పేగులలో ఉండే సూక్ష్మ క్రిములను కూడా అది చంపేస్తది. మరి ఇన్ని లాభాలున్న ఆకులను మనం మానేసి ఏవేవో స్టైల్ స్టైల్ ప్లేట్లలో తిని డిఫరెంట్ డిఫరెంట్ రోగాలు తెచ్చుకుంటూ స్టైల్ స్టైల్ గా తొందరగా చనిపోతున్నాం. మరి ఇలాంటి ఇన్నోవేటివ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?